ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 5వ అధ్యాయం కర్మ యోగం 8, 9వ శ్లోకముల నుండి. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రనశ్యన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహణన్ నిష్కన్నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయాన్. కృష్ణ చైతన్యవంతుడు విశుద్ధ స్థితిలో ఉంటాడు. కనుక కర్త, కర్మ, సన్నివేశము, ప్రయత్నము, అదృష్టములను ఐదు విధములైన ప్రత్యక్ష పరోక్ష కారణములపై ఆధారపడిన ఎట్టి కర్మలతోనూ అతడు సంబంధమును కలిగి ఉండడు. ఎందుకంటే అతడు శ్రీకృష్ణ భగవానుని దివ్యమైన భక్తియుక్త సేవలో నెలకొని ఉండుటయే అందుకు కారణము. అతడు తన దేహముతోనూ ఇంద్రియములతోనూ వర్తించునట్లుగా కనిపించినను అతడు ఆధ్యాత్మిక కలాపమైన తన నిజస్వరూప స్థితిని గూర్చి ఎల్లప్పుడూ ఎరుగును. భౌతిక భావనలో ఇంద్రియములు ఇంద్రియ భోగములో నెలకొని ఉంటాయి. కనుక కృష్ణ చైతన్యంలో అవి శ్రీకృష్ణుని ఇంద్రియ ప్రీతి కొరకై వినియోగించబడును. కనుకనే కృష్ణ చైతన్యవంతుడు ఇంద్రియ కర్మలలో నెలకొనినట్లు కనిపించినను అతడు ఎల్లవేళలా విముక్తుడై ఉంటాడు. జ్ఞానేంద్రియములు చూచుట మరియు వినుట వంటి ఇంద్రియ కార్యకలాపాలు జ్ఞాన సముపార్జన కొరకు ఉద్దేశించబడగా, నడుచుట, సంభాషించుట, విసర్జించుట వంటి కర్మేంద్రియములు కర్మ కొరకై ఉద్దేశించబడ్డాయి. కృష్ణ చైతన్యవంతుడు అట్టి ఇంద్రియ కర్మలచే ఎన్నడూనూ ప్రభావితుడు కాడు. భగవంతుని నిత్య దాసుడనని ఎరిగి ఉండుట చేత అతడు భగవత్ సేవను తప్ప అన్య కార్యమును చెయ్యలేడు. దివ్య చైతన్యములో నెలకొనినటువంటి వ్యక్తి చూచుట, వినుట, తాకుట, వాసన చూచుట, భుజించుట, నడుచుట, నిద్రించుట, శ్వాస తీసుకునుట వంటి కార్యములను చేస్తున్నప్పటికీ నిజానికి తానేమి చేయుచుండుట లేదని, తనలో తాను ఎల్లప్పుడూ ఎరుగును. ఎందుకనగా సంభాషించునప్పుడు, విసర్జించునప్పుడు, గ్రహించునప్పుడు, లేక కన్నులను తెరుచునప్పుడు, లేక మూయునప్పుడు భౌతికములైన ఇంద్రియములు మాత్రమే ఇంద్రియార్థ విషయములలో నెలకొనినవని, తాను మాత్రమే వాటికి దూరముగా ఉంటినని అతడు ఎల్లప్పుడూ ఎరిగి ఉంటాడు. బ్రహ్మణ్యధ్యాయ కర్మాణి సజ్గం త్యక్తా కరోతి యః లిప్యతే న సా పాపేన పద్మపత్రమివాంబస. ఇక్కడ బ్రహ్మని అనగా కృష్ణ చైతన్యములో అని అర్థం. సాంకేతికముగా ప్రధాన అని పిలువబడు భౌతిక జగత్తు ప్రకృతి యొక్క త్రిగుణముల సంపూర్ణ ప్రదర్శనము. సర్వం హేతద్ బ్రహ్మ తస్మాదేతద్ బ్రహ్మ నామరూపమన్నం చ జాయతే అను వేదమంత్రములు భౌతిక జగత్తులోని సమస్తము బ్రహ్మము యొక్క శక్తియేనను సూచించును. అనగా జగత్తులోని కార్యములు తమకు కారణమైన బ్రహ్మము కంటెను భిన్నములుగా వ్యక్తీకరించబడినను నిజానికి అవి కారణముకు అభిన్నమై ఉంటాయి. ఈశోపనిషత్తులో సర్వం పరబ్రహ్మముకు లేక శ్రీకృష్ణునకు సంబంధించినదేనని చెప్పబడ్డది. కనుక సర్వం శ్రీకృష్ణునకే చెందినదని, శ్రీకృష్ణుడే సర్వస్వముకు ప్రభు అయినందున సమస్తమును ఆ భగవానుని సేవలోనే సమర్పించవలెనని ఎరిగిన వ్యక్తి తన పాప పుణ్య కర్మల ఫలములతో ఎట్టి సంబంధమును కలిగి ఉండడు. భౌతిక దేహము కూడా ఒక ప్రత్యేక కార్యము కొరకై భగవంతునిచే ప్రసాదింపబడినందున భౌతిక దేహమును కూడా కృష్ణ చైతన్యములో వినియోగించవలెను. అప్పుడు నీటిలోని తామరాకు తడవబడనట్లుగా అది పాపకర్మ ఫలములకు అతీతమగును. భగవానుడు భగవద్గీతలో మయి సర్వాణి కర్మాణి సన్యస్య, నీ కర్మలన్నింటినీ నాకు సమర్పించుము అని చెబుతూ ఉన్నాడు. సారాంశమేమంటే కృష్ణ చైతన్య రహితుడు దేహేంద్రియముల భావననుసరించి వర్తింపగా కృష్ణ చైతన్యవంతుని దేహము శ్రీకృష్ణుని సొత్తు కనుక దానిని శ్రీకృష్ణుని సేవలోనే వినియోగింపవలెనను జ్ఞానంతో వర్తించును.
కర్మఫలములన్నింటినీ భగవంతునికి సమర్పించి ఆసక్తి లేకుండా తన ధర్మములను నిర్వర్తించువాడు నీటిచే తడవబడని తామరాకు వలె పాప కర్మ ఫలితములచే ప్రభావితుడు కాడు. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సజ్గం త్యక్త్వాత్మశుద్ధయే. ఎవరైనను శ్రీకృష్ణుని ఇంద్రియ ప్రీతి కొరకు కృష్ణ చైతన్యముతో కర్మ చేసినప్పుడు దేహము, మనసు, బుద్ధి లేదా ఇంద్రియములతో చేయబడు ఏ కర్మ అయినను భౌతిక కాలుష్యము నుండి పవిత్రమై ఉంటుంది. అనగా కృష్ణ చైతన్యవంతుడు చెయ్యు కర్మలకు ఎటువంటి భౌతిక కర్మ ఫలములు కలగవు. కనుకనే సాధారణముగా సదాచారములుగా పిలువబడు పవిత్ర కర్మలను కృష్ణ చైతన్యములో నెలకొని సులభముగా నిర్వర్తింపవచ్చును. దీనిని శ్రీల రూప గోస్వామి భక్తి రసామృత సింధువులో ఈ విధముగా వివరించాడు. ఇహ యస్య హరేర్దాస్యే కర్మణ మనసా గిరా నిఖిలాస్వప్యవస్థాసు జీవన్ముక్తః స ఉచ్యతే. కృష్ణ చైతన్యములో వర్తించు వ్యక్తి దేహము, మనస్సు, బుద్ధి, వాక్కులచే భౌతికములుగా పిలువబడు కర్మలలో నెలకొనినప్పటికీ అతడు భౌతిక జగత్తులోనూ ముక్త పురుషుడే అవుతాడు. దేహాత్మ బుద్ధి లేనందున అతనికి అహంకారము ఉండదు. ఎందుకనగా తాను ఈ దేహము కాదని మరియు ఈ దేహము తనది కాదని అతడు పూర్తిగా ఎరుగును. తాను శ్రీకృష్ణునకు చెందిన వాడగుట చేత అతని దేహము కూడా శ్రీకృష్ణునికే చెందినదని భావించును. అతడు తన ఆధీనములోని సమస్తమును అనగా దేహము, మనస్సు, బుద్ధి, వాక్కు, జీవితము, ధనము వంటి వాని నుండి ఉత్పన్నమైన సమస్తమును శ్రీకృష్ణుని సేవ కొరకై వినియోగించును. కనుక అతడు వెంటనే శ్రీకృష్ణునితో సన్నిహిత సంబంధమును పొందుతాడు. శ్రీకృష్ణునితో అతడు గుణైక్యమును కలిగి దేహాత్మ బుద్ధి చేత కలుగు అహంకారముకు దూరముగా ఉంటాడు. ఇదే కృష్ణ చైతన్యంలోని పరిపూర్ణ స్థితి. యోగులు ఆసక్తిని విడిచి కేవలం ఆత్మశుద్ధి అనే ప్రయోజనం కొరకు మాత్రమే దేహముతోనూ, మనస్సుతోనూ, బుద్ధితోనూ మరియు ఇంద్రియములతోనూ కర్మను ఆచరిస్తారు.